పూర్వకాలంలో జర అనే ఓ వేటగాడు శ్రీకృష్ణుడు అడవిలో ఓ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కృష్ణుడి ఎడమ కాలును జింక కాలుగా పొరపాటు పడి బాణంతో కొట్టాడు. ఆ బాణం కృష్ణుడిని గాయపరచి చివరకు ఆయన మరణానికి దారితీసింది. తర్వాత తన పొరపాటు తెలుసుకున్న వేటగాడు శ్రీకృష్ణుడి అంత్యక్రియలు నిర్వహిస్తాడు. కాని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కృష్ణుడి శరీరం పూర్తిగా బూడిద అయినప్పటికీ ఆయన గుండె మాత్రం కాలలేదు. ఆ గుండెను చూసిన వేటగాడు అది ఎంతో పవిత్రమైనదని భావించి ఓ సంచిలో పెట్టుకుని చెక్కపెట్టెలో ఉంచి సముద్రంలో వదిలేస్తాడు. అది పూరి తీరానికి కొట్టుకొస్తే అప్పటి రాజు దాన్ని గ్రహించి అది ఎంతో విశిష్టమైనదిగా భావించి పూరి జగన్నాథుడి విగ్రహంలో పెట్టించారని స్థానికులు చెబుతారు. ఆ పవిత్ర గుండె ఇప్పటికీ జగన్నాథుడి విగ్రహంలో అంతర్భాగంగా ఉండి ప్రతి ఎనిమిది నుంచి పన్నెండు ఏళ్లకోసారి జరిగే నవకలేబర సమయంలో కొత్త విగ్రహంలో గోప్యంగా ప్రతిష్ఠించబడుతుందని చెబుతారు. ఇది నిజంగా అద్భుతమైన గాథ కదా. ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ కథ వెనుక ఉన్న పూర్తి వివరాలను తెలుసుకోవాలంటే మా ఛానల్లోని పూర్తి వీడియోను తప్పకుండా చూడండి.